అందరికీ నమస్కారం. మనకి శరీరంలో చెవికి సంబంధించిన వ్యాధులు, చెవు పోటు వస్తుంది అనుకోండి, చెవిలో నాడి కారుతుంది అనుకోండి, ఈ తులసాకు రసం రెండు చుక్కలు చెవిలో వేస్తే ఆ చెవు పోటు తగ్గిపోద్ది, నాడికారం తగ్గిపోద్ది. మామూలుగా ఇప్పుడు మోడర్న్ సైన్స్లో చెవిలో అసలు ఏం వేయద్దు అంటారు, ఏం వేయలేము యాక్చువల్గా. మనం ఏంటంటే ఇటు దూరం అయిపోయాం మనం వాళ్ళ మాటలేని. యాక్చువల్గా ఏంటంటే చెవు పోటు వచ్చినప్పుడు, చెవులో నాడి కారినప్పుడు తులసాకు రసం రెండు చుక్కలు వేస్తే రెండు రోజులు వేస్తే తగ్గిపోద్ది, సింపుల్గా పోద్ది. అలా అలా ఏంటంటే ప్రతిదీ భగవంతుడు మన భగవంతుడు మనకు అన్నీ అందుబాటులో ఇచ్చారన్నమాట. అలాగే మనం మర్చిపోతామని ఆయన పూజలో పెట్టుకున్నాడు. సో ఈ రకంగా గుర్తు చేసుకుంటామని అలా మనం స్పీడ్గా పడి కొట్టుకుపోతున్నాం అన్నమాట. ఏంటంటే అలా మనం ప్రతిదాన్ని ప్రతి మొక్కని మనం ఉపయోగించుకుంటే, అంటే ఈ మొక్కలు ఎలా పనిచేస్తాయని మనం పెద్ద రీసెర్చ్ చేసేయక్కర్లేదు. పాత శాస్త్రాన్ని మనం క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకునే స్థితిలో ఉంటే ఆటోమేటిక్గా ఎందుకు పనికి వస్తాయో తెలిసిపోతాయి. అలా అర్థమయ్యే భాషలో మనకు రాసి మనకి మనకి ఆ విధానాలను అలవాటు చేసి వెళ్ళారు పూర్వీకులు. సో ఈ మర్చిపోవడంలో వచ్చిన పాటలు ఇవన్నీ మనకి. అలా అంటే అలా చెవుపోటుకి సింపుల్గా ఓ రెండు చుక్కల రసం చెవులో వేస్తే వెంటనే నొప్పి తగ్గిపోద్ది. నాడిగారం అనుకో, వారం వేసుకున్నాం అనుకోండి, నాడిగారం తగ్గిపోద్ది. మామూలుగా జలుబు, దగ్గు, కఫం ఎక్కువ తరచూ వచ్చే వాళ్ళకి ఈ చెవిలో కన్నం పడి చీము కారుతుంటుంది. అది ఈ చీముకు సంబంధించిందే, ఇదంతా ఇంటర్లింక్. సో ఏంటంటే ముక్కులోనే వేయచ్చు, చెవులోనే వేయచ్చు. వేస్తే తులసి రసం ఈ ఆ ఇన్ఫెక్షన్ పోయి, ఆ పసు పోయి శుభ్రంగా ఆ కఫతత్వం పోయి శాశ్వతంగా తగ్గిపోద్ది. ఈ తులసి పత్రం పన్ను నొప్పి వస్తుంది అనుకోండి, పన్ను ఇంకో మామూలుగా పన్ను కదిలిపోయి వాచిపోయి నొప్పి వస్తుంది అనుకోండి, అయితే పంటి కురుపు అంటాం. పంటికి కురిపేసి చీము పట్టి వాచి నొప్పి వచ్చేస్తుంటుంది. అలాంటి టైంలో ఎలాంటి పన్ను నొప్పి అయినా సరే తులసి ఆకు, లవంగం, తులసాకులు మూడు ఒక లవంగం మెత్తగా నూరి పేస్ట్ ఇక్కడ రుద్దామనుకోండి, వితిన్ సెకండ్స్లో పెయిన్ తగ్గిపోతుంది అనమాట. ఆ ఇన్ఫెక్షన్ తగ్గిపోతుంది, ఆ పంటి కురుపు తగ్గిపోతుంది. ఇంకా వస్తే ఇంకోసారి రెండు రోజులు మూడు రోజులు వేసుకుంటే పోద్ది అనమాట. వెంటనే ఇమీడియట్లీ రిలీఫ్. తులసి ఆకు, లవంగం మెత్తగా నూరి పేస్ట్ చేసి ఆ పేస్ట్ పెట్టాలి అక్కడ పెడితే వెంటనే పెయిన్ తగ్గిపోతుంది అనమాట. పార్శ్వపు నొప్పి అంటే తలనొప్పి, మైగ్రేన్ హెడేక్ అంటాం కదా, వన్ సైడ్ హెడేక్ వచ్చిందంటే ఒక పట్టం విపరీతమైన తలనొప్పి, వెలుతురు చూడలేము, సౌండ్ పడదు, ఇరిటేషన్ వచ్చేస్తుంటుంది, చీకట్లో ఉండాలి, లేకపోతే వాన్ వికారం, వాంతి అవ్వదు, అయిపోతే బాగుంటుంది అనిపిస్తుంది, అవ్వదు. అలాగా వస్తే నరకం చూపించేస్తుంది. కొంతమందికి తరచూ వచ్చేస్తుంది, కొంతమంది సంవత్సరానికి ఒకసారి వస్తుంటుంది. అది వచ్చిందంటే మామూలుగా ఉండదు. అంత ఆ మైగ్రేన్కి మనం తాత్కాలికంగా ఏ పెయిన్ కిల్లరో ఏది వేసి అలా ఉపశాంతి చేసుకుంటాం, మళ్ళీ వచ్చేస్తుంటుంది. ఇంక ఇది ఇంతే, ఇంక జీవితాంతం అలవాటు అయిపోయింది అనుకోవడం చాలామంది ఇలా ఇబ్బంది పడుతుంటారు. శాశ్వతంగా పోవడానికి ఏంటంటే తులసాకు, తులసి దళం, ఒక ఉప్పు కన్ను, మన ఉప్పు ఉంటుంది కదా కల్లుప్పు, ఒక ఉప్పు రాయి, ఒక తులసాకు మెత్తగా నూరి రోజు వేసుకుంటున్నారనుకోండి, ఒక ఫార్టీ డేస్ వేసుకుంటే మైగ్రేన్ హెడేక్ పూర్తిగా పోద్ది, శాశ్వతంగా పోద్ది అనమాట. అలాగే పెయిన్ ఉంది, అప్పుడు ఏం చేయాలి? ఆ తులసాకుని ఉప్పు కలిపి నెమ్మదిగా కొంచెం కొంచెం నవ్వులుతుంటే, ఊట మింగుతుంటే వెంటనే పెయిన్ రిలీఫ్ వచ్చేస్తుంది అనమాట. ఆ సెన్సేషన్ అన్నీ పోతాయి. అలా ఒక ఫార్టీ డేస్ కంటిన్యూ వాడారనుకోండి, మైగ్రేన్ హెడేక్ నుంచి పూర్తిగా బయటపడవచ్చు. సింపుల్. ఈ తులసి పత్రం మనకందరికీ జనరల్గా ఏంటంటే ఈ పొల్యూషన్ వల్ల, వాతావరణం చేంజ్, అంటే వర్షాకాలం శీతాకాలంలో ఇబ్బందులు, ఏదో ఏసీ పడకపోవడం, ఇలాంటి ఏదో ఏదైనా ఏ సమస్య అయినా ముందు వచ్చేది దగ్గు, జలుబు, రొంప. ఏ జబ్బుకైనా ఆరంభం ఆ మూడే. సో ఆ జలుబు, దగ్గు, కఫం వచ్చినప్పుడు మన వాళ్ళు అంటే సింపుల్ చిన్న చిట్కాతో తగ్గించుకునేవారు. అదేంటంటే యాభై గ్రాములు తులసి ఆకు పొడి, పది గ్రాములు మిరియాల పొడి కలిపి పొడి ఇంట్లో ఉంచుకునేవారు. ఇంట్లో ఉంచుకోండి. ఓ చిటికెడు పొడి వేడి నీళ్ళతో వేసుకుంటే ఆ దగ్గు, జలుబు, రొంప వెంటనే తగ్గిపోతాయి అన్నమాట. దగ్గు, జలుబు, రొంప ఉన్నప్పుడు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఓ మూడు రోజులు వేసుకుంటే పో తగ్గిపోద్ది అన్నమాట. అలా తరచూ వస్తుంది అనుకోండి, రోజు పొద్దున్నే ఒక మోతాదు ఒక నలభై రోజులు వాడిచ్చేస్తే పిల్లలకి అది ఇంకెప్పటికీ దగ్గు, జలుబు, రొంపలు రావన్నమాట. బాడీలో ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఈ రెస్పిరేటరీ సిస్టమ్ బాగుంటుంది, ఈ కఫతత్వం పోయి శాశ్వతంగా దగ్గు, జలుబుని దూరంగా ఉంటామన్నమాట. మామూలుగా ఏంటంటే ఈ సీజనల్ ఫీవర్స్ కానీ ఎనీ ఫీవర్ ఫీవర్ ఉన్నప్పుడు మనం ఏ మందులు వాడినా సరే, మందులు వాడి ఎలా ఉన్నా మనం జ్వరాన్ని తొందరగా తగ్గించుకొని మళ్ళీ వెంటనే ఆకలి పుట్టి శక్తి మళ్ళీ మామూలు మనిషి అయిపోవడానికి అలా ఉండడానికి తులసి రసం చెంచా, పావు చెంచా తేనె కలిపి పొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం జ్వరం ఉన్నప్పుడు పొద్దుట, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల మూడు రోజులు సేవిస్తే జ్వరం శాశ్వతంగా పోద్ది అనమాట. రెండు, జ్వరం తగ్గిన తర్వాత ఉండే నీరసం కూడా ఉండదు, ఆకలి బాగా పుడుతుంది, డిటాక్సేషన్ అయిపోద్ది అనమాట తులసిని తేనె తీసుకుంటే. అలాగే ఫీవర్స్ అత్మానం రావన్నమాట పిల్లలకు కూడా. నమస్కారం.